చిన్న ప్రవక్తలు 12 మంది. 12 మందిలో ఇద్దరు గురించి మనం ధ్యానించాం, హోషేయ, యోవేలు. ఇప్పుడు మూడవ ప్రవక్త పేరు ఆమోసు. ఆమోసు అనేటువంటి పేరుకు అర్థం ఏమిటంటే భారము కలిగిన వాడు లేదా భరించతగిన వాడు అనేటువంటి అర్థం వస్తుంది. ఈయన గురించినటువంటి నేపథ్యం ఏమిటి, ఈయన ఎవరు, ఏ రాజు కాలంలో ప్రవచించాడు అనేటువంటి విషయాలు మనము కొద్ది నిమిషాలు ధ్యానించేటువంటి ప్రయత్నం చేద్దాం. బైబిల్లో ఒక చక్కటి మాట ఉంటుంది, పెంట కుప్పల నుంచి దీనులను పైకెత్తువాడు అనేటువంటి మాట చూస్తాం. ఇంకొక మాట, ఈ క్రిస్మస్ మాసంలో క్రీస్తు పుట్టాడు అనేటువంటి వర్తమానము ముందు ఎవరికి తెలియపరచబడిందంటే అమ్మ జ్ఞానులకు కాదు కానీ, ఆ దేశాన్ని పరిపాలించేటువంటి హేరోదు రాజుకు కాదు కానీ, పామరులైనటువంటి గొర్రెల కాపరులకి తెలియపరిచాడు. ఇంకొక చక్కటి విషయం ఏంటంటే, క్రీస్తు పుట్టాడు అనేటువంటి వార్త ఇతరులకు తెలియపరిచింది ఎవరయ్యా అంటే అది కూడా గొర్రెల కాపరులే. ముందు తెలుసుకుంది వీరే, ఇతరులకి తెలియపరిచింది వీరే. ఎందుకు ఈ మాట నేను ప్రవక్తల చరిత్రలో నేను చెప్పాను అంటే, ఇప్పటి వరకు మనము 4 + 2 6 ప్రవక్తల గురించి మనం ధ్యానించాం. ఈ 6 మంది ప్రవక్తల యొక్క నేపథ్యం ఏమిటంటే, ఎక్కువ మంది యాజక కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు, మరికొంతమంది రాజరిక కుటుంబం నుంచి వచ్చిన వారు, మరికొంతమంది యొక్క తండ్రులు ప్రధాన యాజకులుగా ఉన్నవాళ్ళు. అంటే ఇప్పుడు వరకు ఉన్న వాళ్ళందరి యొక్క ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కనుక మనము చూడగలిగినట్లయితే గొప్ప కుటుంబంలో నుంచి వచ్చిన వారుగానే మనం చూసాం. కానీ ఈరోజు మనం ధ్యానించేటువంటి ప్రవక్త ఆమోసు గురించి మనం తెలుసుకోవాలి అంటే, ఆయన యొక్క కుటుంబ నేపథ్యం గురించి తెలుసుకోవాలి అంటే, ఆమోసు గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనం మనం చూసినట్లయితే, ఆమోసు ఎవరు అంటే పశువుల కాపరి. ఇంకొంచెం క్లియర్గా మీకు తెలియాలి అంటే ఆమోసు గ్రంథము 7వ అధ్యాయము 14వ వచనం ఒకసారి చదువు చూడండి. అందుకు ఆమోసు అమజ్యతో ఇట్లా నేను ప్రవక్తనైనను కాను, ప్రవక్త యొక్క శిష్యుడనను కాను, కానీ పశుల కాపరినై మేడిపండు ఏరుకొని వాడను అనేటువంటి మాట చూస్తాం. ఎవరయ్యా ఈ ఆమోసు అంటే ఒక పశువుల కాపరి.
క్రీస్తు పుట్టిన వార్తను గొప్ప వాళ్ళు కాదని పశువుల కాపరికి తెలియచేశారు. ఇక్కడ కూడా చదువు లేనటువంటి, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ లేనటువంటి ఒక సర్వసాధారణమైనటువంటి పశువుల కాపరి. అందులోనూ ఈయన ఏం చేశాడు అంటే మేడి పండ్ల చెట్లకు కాపలాగారుడుగా ఉండి రాలిపోయినటువంటి మేడి పండ్లను ఏరుకొని దగ్గరలో ఉన్నటువంటి పట్టణానికి వెళ్ళి అమ్ముకునేటువంటి సర్వసాధారణమైనటువంటి వ్యక్తే ఆమోసు. ఏ ప్రాంతము వాడయ్యా అంటే తెకోవా అనేటువంటి గ్రామము. ఈ తెకోవా అనేటువంటి గ్రామాన్ని ఇంతకు ముందు కూడా మనం ఒకసారి తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేశాం. అది ఎక్కడే అంటే 2వ దినవృత్తాంతాల గ్రంథము 11వ అధ్యాయము 5-6 వచనం మనకు కనపడుతుంది. మీరు చదవలసిలేదులే కానీ యెరూషలేమునకు దరిదాపుగా ఒక 70 మైళ్ళ దూరంలో ఉన్నటువంటి ప్రాంతమే తెకోవా. ఇది ఏ దేశానికి సంబంధించిందయ్యా అంటే యూదా ప్రాంతానికి సంబంధించినటువంటి ఒక మామూలు పల్లెటూరు ఈ తెకోవా. అటువంటి తెకోవాకు ఉన్నటువంటి గొప్ప లక్షణం ఏమిటంటే ఆ ఊరు చుట్టూ చక్కటి ప్రహరీ ఉండి దుర్భేద్యమైనటువంటి ప్రాంతము కలిగి చక్కటి సస్యశ్యామటువంటి పాడి పంటలటువంటి ప్రాంతమే తెకోవా. అలాంటి చిన్న పల్లెటూరు నుంచి వచ్చాడు ఆమోసు. ఒకటి, ఆమోసు ఎవరు అంటే గొర్రెల కాపరి అని చెప్పుకున్నాం. రెండవది, ఏ ప్రాంతం నుంచి వచ్చాడంటే యూదయా ప్రాంతానికి సంబంధించినటువంటి తెకోవా అనేటువంటి పురం నుంచి వచ్చాడని చెప్పుకున్నాం. మూడవది, ఏ రాజు పరిపాలనలో ఉన్నవాడయ్యా అని మనము పరిశీలన చేసినట్లయితే యూదా రాజుకు వచ్చేటప్పటికేమో ఉజ్జియా, ఇస్రాయేల్ రాజుకు వచ్చేటప్పటికి యెహోయాషు కుమారుడైన యెరోబాము. యెహోయాషు కుమారుడైన యెరోబాము అని ఎందుకు చెప్పాము అంటే యెరోబాములు మనకి ఇద్దరు ఉన్నారు కాబట్టి, యెరోబాము 1, యెరోబాము 2 ఉన్నారు కాబట్టి ఈయన ఎవరు అంటే మొదటి యెరోబాము కాలంలో ఉన్నటువంటి వాడు. ఈయన ఏ ప్రాంతానికి ప్రవచనాలు చెప్పాడు అంటే ఇశ్రాయేలు గురించి హెచ్చరిస్తూ ఉన్నటువంటి మాటలు మనం చూస్తాం. ఆమోసును కూడా గొర్రెల కాపరగా ఉండవలసినటువంటి వాడిని ఎవరికి ప్రకటించేవారిగా అంటే అమ్మ రాజుకు ప్రకటించేవారిగా. ఎక్కడ గొర్రెలు కాసుకునేవాడు, ఎక్కడ అంతఃపురంలో ఉన్నటువంటి రాజు దగ్గరికి వెళ్ళి బోధించేవాడు. మామూలు వ్యక్తులు అంతఃపురంలోనికి వెళ్ళటం అంటేనే గొప్ప. అలాంటి వ్యక్తి డైరెక్ట్గా రాజును ఉద్దేశించి ప్రకటించేటువంటి స్థాయికి తీసుకువెళ్ళాడంటే దేవుడు అమ్మ దేవునికి అసాధ్యం అనేది ఏమీ లేనే లేదు. ఆమోసు ఇశ్రాయేలు వారిని ఉద్దేశించి మాత్రమే చెప్పలేదు, కానీ 8 ప్రాంతాల ప్రజలకు ఉద్దేశించి సువార్త చెప్పేటువంటి ఒక గొప్ప భాగ్యాన్ని దేవుడిచ్చాడు. మొదటి అధ్యాయము 2వ వచనంలో యెహోవా సీయోనులో నుండి గర్జించుచున్నాడు అని చెప్తూ, 3వ వచనంలో దమస్కు 3 సార్లు 4 సార్లు చేసిన దోషమును బట్టి నేను తప్పకుండా దాన్ని శిక్షింతును. ఇక్కడ ఏ పట్టణాన్నమ్మా? దమస్కు. 6వ వచనంలోకి రండి. గాజా 3 సార్లు 4 సార్లు చేసిన దోషమును బట్టి నేను తప్పకుండా దాన్ని శిక్షింతును. ఇక్కడ ఏ పట్టణమమ్మా? గాజా. 9వ వచనంలోకి రండి. తూరు 3 సార్లు 4 సార్లు చేసిన దోషమును బట్టి నేను తప్పకుండా దాన్ని శిక్షింతును. ఇక్కడ ఏ పట్టణమమ్మా? తూరు. 11వ వచనంలోకి రండి. ఏదోము 3 సార్లు 4 సార్లు చేసిన దోషమును బట్టి నేను తప్పక దాన్ని, ఇక్కడ ఏ పట్టణమమ్మా? ఏదోము. 13వ వచనంలోకి రండి. అమ్మోనీయులు 3 సార్లు 4 సార్లు చేసిన దోషమును బట్టి నేను తప్పకుండా వారిని. 2వ అధ్యాయము మొదటి వచనంలోకి రండి. మోయాబు 3 సార్లు 4 సార్లు చేసిన దోషమును బట్టి నేను తప్పకుండా దాన్ని. 4వ వచనంలోకి రండి. యూదా 3 సార్లు 4 సార్లు చేసిన దోషమును బట్టి నేను తప్పకుండా వారిని. 6వ వచనంలోకి రండి. ఇశ్రాయేలు 3 సార్లు 4 సార్లు చేసిన దోషమును బట్టి నేను తప్పక దాన్ని. ఎంత ఆశ్చర్యం లేదమ్మా, ఒక గొర్రెల కాపరిని. ఇప్పుడు మన భాషలో చెప్పాలంటే చిన్న చిన్న సంఘాల్లో చెప్తే మామూలు బ్రదర్ అంటారు, పేరు ముందు బ్రదర్ అని పెడతారు, అంటే పార్షియాలిటీ అనమాట. కొంచెం కొన్ని 3 సంఘాలు 4 సంఘాలు చెప్తే పక్కన పాస్టర్లు పెడతారు. కొంచెం 4-5 జిల్లాల అలాంటి వాటిని చెప్పారనుకోమ్మ, ప్రఖ్యాత సువార్థికుడు ఏదైనా సొంత డబ్బులు పెట్టుకుని ఆ కోయిట అలాంటి వాటికి వెళ్ళి వచ్చారనుకోమ్మ, వెంటనే పక్కన మారిపోద్ది, అంతర్జాతీయ సువార్థికుడు. ఎందుకంటే ఈయన ఏ ఏ పట్టణాలకు చెప్పాడమ్మా? 8 పట్టణాలకి, 8 ప్రాంతాలకి, చెప్పాలంటే 8 జాతులకి. అంటే మనం ఏం చెప్పుకోవచ్చు, ఈయన ఎవరు? అంతర్జాతీయ సువార్థికుడు. ప్రజలు హల్లెలూయా. ఎటువంటి వాడంటే అది మర్చిపోకూడదు. గొర్రెల కాపరిని అంతర్జాతీయ సువార్థికుడిగా మార్చాడు అంటే ఎంత గొప్ప భాగ్యము. ఇశ్రాయేలును ఉద్దేశించి దేవుడు ఎక్కువగా ఫోకస్ చేసి ఆమోసును వాడుకున్నాడు. మీరు ఎలాంటి పాపాలు చేశారంటే అమ్మ ఎంత దారుణంగా ఉంటుందో తెలుసమ్మా, ద్రవ్యమునకై పేదవారిని నీతిమంతుని అమ్మేసే అంత స్థాయికి ఇశ్రాయేలు దిగజారిపోయారంట. వాళ్ళ యొక్క మన భాషలో చెప్పాలంటే సోకులకి, కింద చూడండి, పాదరక్షల కొరకై మనుషులు నమ్మేశారంట. మనుషులు నమ్మేసి వచ్చిన డబ్బులతో చెప్పులు కొనుక్కున్నారు. వాళ్ళ పాప స్థితిని మీకు తెలియపరిచే ప్రయత్నం చేస్తా. 7వ అధ్యాయము చివరిలో మీకు కనపడుతుంది చూడండి. తండ్రియు కుమారుడును ఒకదానినే కూడి నా పరిశుద్ధ నామమును అవమానపరుస్తున్నారు అని. తండ్రి కొడుకు ఇద్దరు కలిపి ఒకే అమ్మాయితో వ్యభిచారం చేసేటువంటి స్థాయి, అంటే కన్ను మిన్ను కానటువంటి పాపాలు చేస్తున్నారు ఈ ఇశ్రాయేలీయులు. పైపెచ్చు తాకట్టుగా ఉంచబడిన బట్టలు అప్పగించకుండా వారిని లోపరుచుకుంటున్నారంట. ఈ రోజులో కూడా చూస్తాం కదా, అప్పులు తీర్చలేదని అమ్మ వాళ్ళ పిల్లల్ని పెళ్ళిళ్ళు చేసుకోవటం. ఎప్పుడున్నాయంటే ఇశ్రాయేలు ఇప్పుడు అనుకుంటున్నాం అమ్మో ఏంటి ఇలా చేస్తున్నారని, ఎప్పుడో ఇశ్రాయేలు చేసి ఇవన్నీ. కొంచెం కిందకి వెళ్తే సొమ్ముతో కొనిన ద్రాక్షరసమును దేవుని మందిరంలోకి తీసుకొచ్చి పానం చేస్తా ఉన్నారంట. 4వ అధ్యాయము మొదటి వచనం, షోమ్రోను పర్వతమునున్న బాషాను ఆవులారా, దరిద్రులను బాధ పెట్టుచు బీదలను నలగొట్టు వారులారా. చాలురా. మొదటి లైన్ చూడండి, షోమ్రోను పర్వతముననున్న బాషాను ఆవులారా. ఆవులు స్త్రీలకు సాదృశ్యం. షోమ్రోనులో ఉన్నటువంటి ఆవులు అంటే ఇశ్రాయేలు ఉన్నటువంటి స్త్రీలు. వాళ్ళ యొక్క జీవిత విధానము ఎలా ఉందయ్యా అంటే, మాకు పానము తెచ్చియుడని మీ యజమానులతో చెప్పువారులారా. అర్థమైందమ్మా? ఈ రోజుల్లోనే టీవీ అన్నట్లు వేస్తూ ఉంటాం. వైన్ షాప్ ముందు మగల మధ్యలో ఆడవాళ్ళు క్యూలో ఉంటారు కదా. ఇప్పుడు అనుకుంటాం గొప్ప, అప్పుడులోనే ఆడవాళ్ళంట మగోళ్ళంట పంపించి మందు తీసుకోమని రమ్మంటున్నారంట. 6వ అధ్యాయం 4వ వచనం చూడండి. స్వరమండలముతో కలిసి పిచ్చి పాటలు పాడుచు దావీదు వలన వాయించి వాద్యములు కల్పించుకొందురు. క్లబ్ లో డాన్స్ ఉంటాయి చూడండి, సౌండ్ సిస్టమ్ పెట్టి మ్యూజిక్ పెట్టి క్లబ్ లో డ్యాన్స్ వేస్తారు కదమ్మా. ఆ తంతే ఈ తంతు. దంతపు మంచాల మీద పడుకోవటం, శ్రేష్టమైనటువంటి భోజనాలు భోజించటం, క్లబ్ డ్యాన్సులు చేయటం, మందును పురుషులనే తీసుకుని రమ్మని చెప్పటం, ఇలాంటి విషయాలు చేత దేవునికి కోపం రప్పించిన వారిగా ఉన్నారు. 7వ వచనం, కాబట్టి చెరలోనికి ముందుగా పోవు వారితో కూడా వీరు చెరలోనికి. మీరు ఎలాంటి పాపములు చేస్తే దేవుడు మిమ్మల్ని ఏం చేస్తాడమ్మా? చెరలోనికి తీసుకుపోతాడు అని ఇలాంటి కర్కటమైనటువంటి పాపాలు చేసేటువంటి ఇశ్రాయేలు యొద్దకు దేవుడు ఎవరిని పంపాడు అంటే ఆమోసును పంపాడు. ఆమోసు ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి, ఇదిగో మీరు చేస్తున్న పనులు తప్పు, మీ యొక్క అనైతిక బాధ్యతారాహిత్య విగ్రహారాధనతో కూడినటువంటి పాపాలు హేయమైనవి, దేవుడు వీటిని విడిచిపెట్టడు అని చెప్తూ ఉంటే ఎవ్వరూ మాట వింటలా. డైరెక్ట్గా 7వ అధ్యాయము 10వ వచనంలో చూడండి. బేతేలులోని యాజకుడైన అమజ్యా ఇశ్రాయేలు రాజైన యెరోబాముకు వర్తమానము పంపి, ఇశ్రాయేలుల మధ్య ఆమోసు నీ మీద కుట్ర చేయుచున్నాడు. ఆమోసు వెళ్ళి ప్రజలకు చెప్తా ఉంటే అమజ్యా అనేటువంటి దొంగ ప్రవక్త అటువంటి రాజు అయినటువంటి యెరోబాముకు ఒక లేఖ రాశాడు. యెరోబాము, జనుల మధ్యకు ఆమోసు అనేటువంటి ఒక ప్రవక్త వచ్చి ప్రజలను భయప్రాంతులకు గురి చేస్తూ మీ మీద ఏదో కుట్ర పన్నుతున్నట్టుగా నాకు అనిపిస్తా ఉంది అని ఒక దొంగ ప్రవక్త అయినటువంటి అమజ్యా ఆమోసును గూర్చి యెరోబాముకు లేఖ రాస్తాడు. 7వ అధ్యాయము 14వ వచనం. అందుకు ఆమోసు అమజ్యతో ఎట్లనెను, నేను ప్రవక్తనైనను కాను, ప్రవక్త యొక్క శిష్యుడైనను కాను, కానీ పశుల కాపరునై మేడు పండ్లు ఏరుకొని వాడను. నా మందను నేను కాచుకొని చుండగా యెహోవా నన్ను పిలిచి, నీవు పోయి నా జనులకు ఇశ్రాయేలు వారికి ప్రవచనము చెప్పుమని నాతో సెలవిచ్చాడు. నీవు నన్ను భయపెట్టాలని ప్రయత్నం చేస్తా ఉన్నావేమో, నీవు అనుకున్నట్లుగా నేను ఒక పెద్ద ప్రవక్తను కాదు, రెండవది పెద్ద ప్రవక్త ఉన్నటువంటి శిష్యుడే కాను, నేను కేవలం పశువుల కాపరిని, మేడు పండ్లు ఏరుకుని వాటిని అమ్ముకుని జీవనం చేసేటువంటి ఒక సర్వసాధారణమైనటువంటి వ్యక్తిని. నా విషయంలో మీరు ఎటువంటి కుట్రలు పనినా నాకేమి అభ్యంతరం లేదు, ఈవెన్ నన్ను చంపేసినా నాకు ఎటువంటి అభ్యంతరం లేదు, కానీ దేవుడు చెప్పమన్నటువంటి మాట నేను చెప్పక మానను అని చెప్పి 16వ వచనం, యెహోవా మాట ఆలకించుము, ఇశ్రాయేలు గురించి ప్రవచించకూడదని, ఇస్సాకు సంతతి వారిని గురించి మాట జార విడవకూడదని నీవు ఆజ్ఞించుచున్నావే. యెహోవా సెలవిచ్చినదేమనగా, నీ భార్య పట్టణమందు వేశ్యగును, నీ కుమారులను నీ కుమార్తెలను ఖడ్గము చేత కూలుదురు, నీ భూమి నూలు చేత విభాగింపబడును, నీవు అపవిత్రమైన దేశమందు చత్తువు, ఆవశ్యముగా ఇశ్రాయేలు తమ దేశము విడిచి చెరగొనబడుదురు. దేవుడు నాకు చెప్పినటువంటి ప్రవచనం చెప్తా ఉన్నా. ఏంటయ్యా అంటే, ఇక్కడ మీరు పాపము చేశారు కదా, ఈ పాపాన్ని బట్టి దేవుడు ఏం చేయబోతా ఉన్నాడంటే బబులోను చెరకు మిమ్మల్ని అప్పగింపబోతా ఉన్నాడు. బబులోను చెరలోనికి వెళ్ళిన తర్వాత నీ భార్యలు బబులోనులు ఏమవుతారంటే వేశ్యులు అవుతారు. మీ కొడుకులు అక్కడ ఏమవుతారంటే ఖడ్గము చేత కూలిపోతారు. మీ భూమి విమాగింపబడుతూ ఉంది. అపవిత్రమైనటువంటి అన్యజనులైనటువంటి బబులోనులో మీరు చెరగా ఉంటారు. అక్కడ మొత్తము మీరు నాశనం అయిపోతారు అని ప్రవచించినట్లుగా ఇక మనం చూస్తాం. 9వ అధ్యాయము 8వ వచనంలోకి వస్తే, ప్రభు అయిన యెహోవా కన్ను ఈ పాపిష్టి రాజ్యము మీదనున్నది, దానిని భూమి మీద నుండకుండా నాశనము చేతును. కానీ ఇక్కడ రాయబడిన మాట, పాపిష్టి దేశాన్ని నాశనం చేస్తాడు, కానీ యాకోబు సంతతి వారిని సర్వనాశనము చేయక విడిచిపెడతాడు. ఒక జల్లెడితో ధాన్యాన్ని జల్లించినప్పుడు మంచివి చెడ్డవి ఏ విధంగా అయితే వేరు చేయబడతాయో, అలాగే పాపిష్టి వారిని యాకోబు సంతతి వారిని వేరు చేస్తారంట. వేరు పరచబడిన తర్వాత పాపిష్టి వారిని అక్కడ ఏం చేస్తాడమ్మా? ఖడ్గము చేత చంపేస్తారంట. శేషించబడిన వారు, దేవుని నమ్మిన వారు రాబో దినములో మంచి జీవితాన్ని జీవిస్తారు. అంటే బబులోను చెర తర్వాత 13వ వచనంలో, రాబో దినములలో కోయివారు దున్నువారు వెంటనే వత్తురు, విత్తనము చల్లువారు వెంటనే ద్రాక్ష పండ్లు తొక్కువారు వత్తురు, పర్వతములో నుండి మధురమైన ద్రాక్షరసము స్రవించుదురు, కొండలన్నీ రసధారములగును. ఇదే యెహోవాకు. బబులోను చెరలో పాపిష్టులందరూ చనిపోతారు. జల్లెడ పట్టిన తర్వాత మంచివారు మాత్రమే తిరిగి ఇశ్రాయేలు దేశాన్ని స్వతంత్రించుకుంటారు. వచ్చిన తర్వాత మంచివారి జీవితం ఎలాగుండిపోతుంది అంటే క్రొత్త పంట, క్రొత్త ద్రాక్షరసము, క్రొత్త పైరు, క్రొత్త నేల, క్రొత్త జీవితము. ప్రజలు హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. 14వ వచనంలో, శ్రమనందుచున్న ఈ జనులకు ఇశ్రాయేలును నేను చెరలో నుండి రప్పింతును, పాడైన పట్టణములను మరలా కట్టుకుని వారు కాపురముందురు, ద్రాక్ష తోటలు నాటి వాటి రసమును త్రాగుదురు, వనములు వేసి వారి పండ్లు తిందురు, వారి దేశమందు నేను వారిని నాటుదును, నేను వారికి ఇచ్చిన దేశం నుండి వారు ఇక పెరికి వేయబడరని నీ దేవుడైన యెహోవా. ఎలాంటి పాపాలు చేస్తా ఉన్నారు, ఎక్కడ పాపాలు చేస్తా ఉన్నారు, ఎవరితో పాపాలు చేస్తా ఉన్నారు, ఎటువంటి సుఖభోగాలు అనుభవిస్తూ ఉన్నారు, ఎలాంటి జీవిత విధానం కలిగి ఉన్నారో క్లియర్గా వాళ్ళకి బోధించాడు. బోధించడమే కాదు, మీరు మారు మనసు పొందండి, చెర నుంచి బయటకు వస్తారు, లేకపోతే అక్కడే ఖడ్గము చేత చస్తారు. మీరు మంచివారైతే చెర నుంచి వచ్చిన తర్వాత క్రొత్త పంట, క్రొత్త ద్రాక్షరసము, క్రొత్త దేశము, క్రొత్త జీవితము.
ఆమోసు గ్రంథాన్ని బట్టి మనము నేర్చుకోవాల్సిన, మనము తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనము కూడా 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు పాపాలు చేస్తూనే ఉన్నాం. మనం పాపం చేసిన దేవుడు విడిచిపెడుతున్నాడంటే అది దేవుని యొక్క కృపే. ఇప్పటికైనా మన పాపమును ఒప్పుకొని విడిచిపెట్టినట్లయితే క్రొత్త భూమిలో మనం ఉంటాము, క్రొత్త ఆకాశములో ఉంటాము, క్రొత్త జీవితాన్ని జీవిస్తాము. లేకపోతే ఈ భూమి మీదే ఖడ్గము చేత మనం అందరం ఏమవుతామమ్మా? చనిపోతాము. ఆమోసు అక్కడ ఇశ్రాయేలుకు తెలియపరిచినట్లుగా దేవుడు మనతో తెలియపరుస్తూ ఉన్నాడు. ఈ సంవత్సరం అంతా దేవుడు కాచిన విధాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాం. సజీవ లెక్కలో ఎన్ని పాపాలు చేసినా నిలబెట్టాడు అంటే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారం ఉన్నాం. ఇలాగూ పాపాలు చేసుకుంటూ వెళ్ళిపోతే సరిది కాదు కదని మనం ఎప్పటికైనా మన పాపం విడిచిపెట్టినట్లయితే దేవుడు మనకు క్రొత్త జీవితం ఇవ్వడానికి ఆశపడుతూ ఉన్నాడు. అట్టి కృప నీవు నేను మనందరము పొందుకుందుము గాక.